మా బామ్మరిది వచ్చిండు. ఈయన పేరు భిక్షపతి.
అమలు చికెన్ బాగుంది.
తిను తిను,
చికెన్ బాగుంది. చికెన్ బాగుంది.
మంచిగా చెప్పు
ఇట్లా ఇట్లా చికెన్ చికెన్
చెప్పు. ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని చెప్పు.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సరే కట్ చేయి. ఇక మా అత్తమ్మ ఇప్పుడే వచ్చింది. ఇక బాగున్నావా అత్తమ్మ?
బాగున్నా.
ఇప్పుడే వచ్చినా? మళ్ళీ ఎట్లా వచ్చినా? బస్కి వచ్చినా,
ఆటో వచ్చింది అది.
ఆటోకి వచ్చినా? ఏం తెచ్చినా?
ఏ ఏం చేయాలి, బట్టలు గిట్టలు బిడ్డ ఏం లేదు.
ఏం ఇప్పుడు పట్టుకున్నావు కదా, ఏంటి
ఏ గవి ఎంచుకునేటి బిడ్డ
ఏంటి
పెంకలేదు అయితే.
మురుకులు? తెల్ల మురుకులా?
ఇప్పుడే వచ్చి శంకరక్క అత్తమ్మ మొన్న
ఏ బస్కి వచ్చి ఆటోకి వచ్చినా?
నేను ఆటో ఎక్కిన చిన్నారు
జిన్నారం ఆటోకా? ఇలా అంగడాన్ని వచ్చినా?
నేను అంగట
ఏం తెచ్చిండ్రు నీకు? ఏంటి ఎవరు ఇచ్చారు? ఎవరు తెచ్చారు చెప్పు?
పోపు అని అంటుంది కానీ దగ్గరికి వస్తలేదా?
అమ్మమ్మ తెచ్చిందా?
దగ్గరికి వస్తలేదు.
మురుకులు తెచ్చిందా అమ్మమ్మ?
తింటావా బిడ్డ? తింటావా అమ్మా? తింటావా?
మా అత్తమ్మ వచ్చింది ఇప్పుడే. వీళ్ళ అమ్మమ్మ వీళ్ళ అమ్మమ్మ వచ్చింది, మురుకులు తీసుకొచ్చింది వచ్చినప్పుడు. ఇంకా రాగానే తింటుంది ఇక తెల్ల మురుకులు. ఇక తెలుసా ఇవి పాపడాలు, ఈ పాపడాలు ఇవి వేంపినాయి, నూనెలో వేంపినాయి ఇవి. ఈమె తింటుంది మా చిన్న ఆమె. పెద్ద ఆమె జ్వరం వచ్చిందంట, పండుకుంది లోపల. లైట్గా మధ్యాహ్నం ఫీవర్ పట్టిందంట. ఇంకా స్కూల్ నుంచి మధ్యాహ్నం వచ్చేసిందంట ఇంటికి, వచ్చేసి పండుకుంది. చూపిస్తావు ఏడ పండుకుంది.
చేయలేము.
అయ్యో పోదాం హాస్పిటల్ పోదామా? ఆ టవల్ మళ్ళీ కదా ఎందుకు వేసుకున్నావు? తీయాలి
ఒకసారి అవి కళ్ళు చూపెట్టాయి అవి.
కళ్ళు.
చూపెట్టాలి చూపెట్టాలి బిడ్డ.
బాగా టీవీ చూస్తుంది, బాగా టీవీ చూస్తుంది.
మండుతున్నాయి మరి మండుతున్నాయి అంటే
కళ్ళు మండుతున్నాయి అంటే జ్వరం పట్టింది.
ఏమంటున్నామా ఊట్లో కలిసి రావా రావా అని తలగబట్టే.
పోదాం హాస్పిటల్ కాడికి. సూది ఏడు గోళీలు ఇస్తాడు ఖాళీ.
అది సర్దికోయా సర్ది మంది కూడా.
వద్దా? దా పోయేసంత లేవు. మోం కడుకోపు, ఖాళీ మోం కడుకోపు నడు.
పెట్టాలి బిడ్డ.
మంచి ఖాళీ కడుక్కో. తిన్నావంటావా? నాకు ఇయ్యవా?
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పురా, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు, చెప్పు నువ్వు చెప్పవా? ఫ్రెండ్స్ డ్యూటీ అయిపోయింది. ఇప్పుడు మేము డ్యూటీ నుంచి అయితే ఇప్పుడే బయటకు వచ్చినాము. ఇక మా ఫ్రెండ్ వెనకెక్కిండు, ఇక ముందర ముందర విలేజ్లో దిగుతాడు అనమాట. అందుకనే రోజు ప్రతిరోజు నా బండి మీద వస్తాడు, ఇక్కడ దిగిపోతాడు ముందర ఊర్లో. సో నేను మాకైతే ఇప్పుడు డ్యూటీ అయిపోయిందని ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఎవరిన్నా మా అత్తమ్మ వచ్చింది, మా దేవి వాళ్ళ వీళ్ళ అమ్మమ్మ. తర్వాత మా బామ్మరిది, ఈరోజు మా బామ్మరిది వచ్చిండు. ఈయన పేరు భిక్షపతి. ఒక నాలుగు నెలలకు మూడు నెలలకు ఒకసారి వస్తుంటాడు, ఎక్కువైతే రాడు, రమ్మంటాం కానీ రారు వీళ్ళే. ఇంకా అనుకోకుండా ఈరోజు మా అత్తమ్మ వచ్చింది. ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఒకసారి మా అత్తమ్మ వస్తుంది, ఒకసారి ఏమో ఈయన వస్తాడు. అంటే చాలా మా వీడియోలలో మా అత్తమ్మను మా బామ్మడిని చూపెట్టాలని ఈరోజు అయితే వీడియో చేస్తున్నాము. ఈ వీడియో అయితే నచ్చితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోల కోసం పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పెట్టండి. మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మేము ఇంతకుముందు మా వీడియోలలో చాలా వీడియోస్ అయితే పెట్టున్నాము. ఒకసారి అయితే మా వీడియోలు ఓపెన్ చేసి వీడియోలు అయితే ప్రతి వీడియో అయితే చూసి బాగుంటే లైక్ చేసి అలాగే కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇప్పుడు వీళ్ళు వచ్చారని చెప్పేసి అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం ఇంట్లో. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది, పావుదొక తొమ్మిది అవుతుంది. ఇంకా తినే టైం అయిందనమాట, డిన్నర్ టైము. నేను డ్యూటీ నుంచి వచ్చేలోపు వచ్చిరనమాట. ఇంకా ఇప్పుడైతే వాళ్ళతో పాటు కూర్చొని సరదాగా కొద్దిసేపు తినేసి, వీళ్ళు మిస్సెస్ వాళ్ళు రాలేరు ఇంకా, ఇక వాళ్ళైతే వేరే దగ్గర ఉన్నారు కానీ రాలేదు. ఇంకా వీళ్ళిద్దరు వచ్చారనమాట అనుకోకుండా ఈరోజు, అందుకే ఇది వీడియో చేస్తున్నాము. మాట్లాడు, హాయ్ చెప్పు, ఇట్లా హాయ్ చెప్పు,
హాయ్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పు, ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని చెప్పు,
ఛానల్ సబ్స్క్రైబ్ సైజు చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సరే కట్ చేయి. మొన్నటి వరకు మా బామ్మడికి ఆరోగ్యం బాగలేకుండే, అంటే పెరాలసిస్ లాగా వచ్చింది. ఒక దాదాపు ఒక ఎన్ని సంవత్సరాలు, సంవత్సరం అయిపోయిందా?
సమా రెండు సంవత్సరాలు అయింది.
రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాలకి కొంచెం కోలుకున్నాడు. అంటే అప్పుడైతే పెరాలసిస్ వచ్చినప్పుడు అయితే అసలు మనిషిని గుర్తుపట్ట రాకుండా అనమాట. ఎట్లా అంటే మొత్తం ఇట్లా సన్నగా అయిపోయిండు, సన్నగా అయిపోయి అసలు మనిషిని గుర్తుపట్టలే కొన్ని రోజులు. ఇక తర్వాత కొన్ని మందులు వాడిండు. మందులు వాడిన తర్వాత అయితే కొంచెం ఆరోగ్యం ఇట్లా అక్కడిక్కడ తిరగడానికి అయితే అవుతుంది. ఏ ఇక్కడ ఇంకా మందులు వాడిన తర్వాత అయితే ఇంకా అటు ఇటు కొంచెం అయితే తిరుగుతున్నాడు ఇప్పుడు. ఆ కొంచెం తిరుగుతుండు కాబట్టి ఇక్కడ మా ఇంటి వరకు వచ్చిండు. ఏ నువ్వు చేయగడుకోపన్నాడు, ఆందిందన్నాడు, చేయగడుకోపో చేయగడుకోపో ఆందిందాము. నేను వేస్తా ఫ్యాన్ వేసి ఫ్యాన్ వేస్తా నువ్వు నువ్వు చేయి కడుకొని రా, నువ్వు చేయి కడుకొని రా, ఫ్యాన్ వేస్తా పోనాడు, చేయి కడుకోపోనాడు. అక్క నడు, అక్క పోయింది పోనాడు, దొంగదాన నడు. ఏం నీళ్ళు అవి వద్దు, అవి ఇంకా తీసుకురా, మంచిగా తీసుకురా.
కడుకోనికి కడుకోని.
మా అత్తమ్మ వస్తుంది. అన్నం తింటావా? అన్నం తినొద్దు, వాళ్ళు ఉపవాసం ఉండాలి. ఉంటావా? నీకు లేదు మరి అన్నం. ఇక మా అత్తమ్మ నాన్ వెజ్ తినదు అసలు, ఖాళీ గుడ్డే అసలు, మటను చికెన్ ఏమి తినదు, ఖాళీ గుడ్డు మాత్రమే తింటుంది.
ఎక్కడ కూర్చుంటున్నావు?
చిన్నదానా నీకేం కూర కావాలి? ఏం కూర కావాలి? లీలా అయ్ వద్దు, నీళ్ళు అందులో కడుక్కుంటావు చేయి. ఇగో చికెన్ చేసినాము, మా వాళ్ళు వచ్చిరని చెప్పి చికెన్ వండినాము. ఇక మా అత్తమ్మకైతే కోడిగుడ్ల కూర. చేయగడుకున్నావు అదే కడుక్కున్నావు చెయ్యి.
పడుకున్నా.
అక్కడ కూర్చో, అన్నీ కూర్చో, నేను కూర్చుతా, అన్న కూర్చో.
మొత్తం
అన్నం లేదు నీకు,
అట్లాంటి ప్లేట్ ఇంకోటి తెచ్చుకోవాలి.
నీకు అన్నం లేదు.
అట్లాంటిది తెద్దా.
నువ్వు ఎడ కూర్చున్నావు? ఎడ కూర్చున్నావు? ఆడ కూర్చో, ఏడ కూర్చో, ఏడ కూర్చో, ఏడ కూర్చో, మళ్ళా ఆడ కూర్చో. అది ఇట్లా కూర్చో. మీ కూర ఏది? గుడ్ల కూర
ఓహో ఓహో.
ఏది నీకు? అదా? లే, అన్నం లేదు నీకు, అన్నం లేదు నాన్న, వద్దు నీకు అన్నం వద్దు, నీకు అన్నం వద్దు, సరేనా?
నీకు అన్నం లేదు, నీకు అన్నం లేదు, వద్దు నీకు, నీకు అన్నం లేదు.
ఏ అత్తమ్మ వేసుకో చికెన్ వేసుకో. ఇగో చికెన్ వండినాము, మా అత్తమ్మకి చికెన్ వద్దంట, ఆమె చికెన్ తినది. ఖాళీ గుడ్డే, చిన్నప్పటి నుంచి మొత్తం గుడ్లతోనే బతికింది. ఆ గుడ్లు కూడా ఒక్కటే రెండు అంతే, ఇంకా గుడ్లు కూడా ఎక్కువ తినది. అయ్యో ఎట్లా కూర్చున్నాను, సరిగా కూర్చోనికి రాదు జర, అందుకనే అట్లా కూర్చుండే, ఏమనుకోవద్దు.
నీకు అన్నం లేదు నాకు. నీకు లేదన్నం నాకు.
ఇవి వేసుకో, వేసుకోండి వేసుకో.
చూపుతున్నా, చూపినా ఇక. అమ్మో మా అమ్మగారు అన్నం తింటుండ్రు. చూపినా చూపినా.
నీకు అన్నం లేదన్నారు కదా, అది కుక్కకేసిన అన్నం.
నీకేం
గుడ్డు
నీకేం కూర కావాలరా? గుడ్డ చికెన్ వద్దా?
గుడ్డ చికెనా? చికెన్ తీసుకో, చికెన్ తీసుకో, చికెన్ తీసుకో, చికెన్ తీసుకో, సూపర్ ఉంటుంది.
చికెన్ కావాలా? వద్దా చికెన్? చికెన్ వద్దా?
అయిపోతుంది మంచిగా ఇట్లా అంగి ఇట్లా మంచిగా అనుకో, ఇట్లా అంగి.
చికెన్ కావాలి.
ఇక నాన్న నీకు చికెన్.
అట్లా.
ఏ కాలుతుంది కాలుతుంది చేయి. నీకు చిక్కి వద్దా?
గుడ్డేసుకో, గుడ్డేసుకో.
ఏ కలిపిరా, చాలా కలుపు, నేను కలుపుతా ఉండు.
అది వేడిగా ఉంది అన్నం. ఇగో నాకు కూడా నాకు కూడా కలిపియాలి.
అది
అవి నీళ్ళు తీసుకో.
ఇదా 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 ఇది పట్టుకో, ఇది పట్టుకో.
లేదు లేదు.
ఆ.
ఇగో చికెన్ వండినాము, చికెన్ వేసుకుంటున్నాను.
ఇది ఇద్దరి తాము.
తిను. కలుపుస్తుందా?
కనిపిస్తుంది.
కలుపుకోమను.
ఇది కాలు నడవలేదు కాలు.
కాలు ఏం కాదు, కలుపుకుంటా కలుపుకో. అమ్మో కలిపినా?
నాకు కూడా
అన్నం వేడి వేడిగా ఉంది, అందుకే మేము చిన్నమ్మకి అన్నం కల్పిస్తున్నాం. తినబెడితే సరిగ్గా తినది, ఇక ఆమెకు సపరేట్గా ఇట్లా ప్లేట్లో వేసుకుంటే మంచిగా తింటుంది. అందుకే ఇంకా డైరెక్ట్ ఇంకా ప్లేట్లోనే వేసిస్తాం రోజు.
మంచిగా పట్టుకో, ఇంకా పట్టుకున్నావు
అట్లా.
నీకు జ్వరం వచ్చింది మళ్ళీ అదేం తింటున్నావు?
అట్లయితే
ఏ నువ్వు కొంచెం తిను, చారు చారు తిను.
అవసరం పెట్టవద్దు బిడ్డ.
ఆమెకు నిన్న మొన్న జ్వరం వచ్చింది, మొన్న జ్వరం వచ్చిందని చెప్పి స్కూల్లోకి వెళ్ళి వచ్చింది. నిన్న హాస్పిటల్ తీసుకుపోయినా గోళీలు వాడుతుంది. ఇక మళ్ళీ చికెన్ పెట్టాలో తెలియదు కానీ ఇక చికెన్ వండినాం కదా, ఇక ఆమె తినకోకోదు, ఖచ్చితంగా తింటా చికెన్. తిన్నాను వెనక జరు, ఇక్కడ వెనక జరు.
నా మాటే శాసనం.
తిను. మీకు ఇట్లా అన్నం కల్పిస్తే మంచిగా తింటుంది.
నాకు వేడిగా ఉంది,
ఏం నీకేమైంది?
నాకు వేడిగా ఉంది. నా ముక్కలని నువ్వు.
నీకు ఎప్పుడు చికెన్ ముక్కలనే ఉంటాయి.
జ్వరం వచ్చింది తినొద్దని అంటే మళ్ళీ అలా అని అదే తింటారు.
Wow, very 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 tasty.
చెప్తే వినరాళ్ళు.
సాగుతున్నాయి.
ఇంకా మొత్తం అది గుడ్డు గుడ్డు భోజనం ఆమెకి. ఆమె చికెన్ మటన్ ఏమి తినదు, ఇంకా చిన్నప్పటి నుంచి ఏం తినదు.
ఎవ్వరు లేదు, ఉత్తి ఫోనే ఉంది.
నువ్వు చిన్నగా ఉన్నప్పుడు తినలేవా కోడిగుడ్డు, అది చికెన్ మటన్?
తినలే.
ఇక్కడ కొంచెం తలకాయ పైకి పెట్టి మాట్లాడు చెప్పు.
తినలే.
తినలేవా? ఏం తినలే అంటే మీ వాళ్ళు తినిపోయలేరా?
అలవాటు
తినమని కొట్టిరు కానీ తినలే.
తినమని కొట్టిర్రా?
అలవాటు లేదు.
మా అన్న కొట్టాడు, మా పెద్దన్న.
ఎవరు? పెద్దన్న కొట్టిండా? కొట్టినా కానీ తినలేవా? ఎందుకంటే తినబుద్ధి కాలే, లేకపోతే
తినబుద్ధి కాకపో
తినబుద్ధి కాకపోతుండేనా?
తిన్నాం
ఎందుకు
నాకు నాకు కూడా అయిపోయింది.
దాన్ని
అంటే ఎప్పుడైనా తిన్నావా?
రుచి ఉండదు నాకు, తిందామని పేరు.
తిందాం అనిపేదా?
చెయ్యి కడుక్కో.
చిన్నగా ఉన్నప్పటి నుంచి ఎప్పుడు తినలేవు పెద్దగైన వరకు. మరి మీ పిల్లలకు తినబెట్టినావా?
తిన్నారు తిన్నారు రాయతో పాటు.
తింటాం మేమే.
ఇగో భిక్షగారి, మీ అమ్మ తింటున్నా చికెన్ చికెన్ మటన్
తిన్నది తినది.
తినదా? మా అప్పుడు చిన్నగా ఉన్నప్పటి నుంచే మొత్తం గుడ్లేనా ఇంకా?
గుడ్లే.
మరి మీకు
మాకు చికెను మటన్ అన్ని కూరలు తింటాం ఇక.
అన్నీ తినారా? నిన్ను చూస్తా ఉండు కొద్దిసేపు.
కానీ కానీ
వీళ్ళు చికెన్ మటన్ తింటూనే ఉంటా కానీ ఇక మొత్తం అయితే కోడిగుడ్డే. ఏ ఫంక్షన్లో పోని ఎవరి ఇంటికాడికి పోని కోడిగుడ్డే ఆమెకి. నువ్వు మరి ఎట్లా ఎవరన్నా ఇళ్ళలో పోయినావు అనుకో, వాళ్ళు చికెన్ మటన్ వండి పెడితే ఎట్లా తినవా?
ఏదో తక్కువ కారంగా తినాలి.
అంతేనా? ఇక చికెన్ మటన్ అయితే తినవు. మరి నీకోసం గుడ్లు తెచ్చి పెడతారు ఖచ్చితంగా.
తెస్తే తెస్తారు, లేకపోతే లేదు. ఏమో
ఇక అంతేలే కానీ ఇక ఎవరైనా ఇక చికెన్ మటన్ తిన్నోళ్ళు తేరా కానీ చిన్నప్పటి నుంచి అయితే తినలే ఇక గుడ్లు, అది చికెన్ మటన్ కాలు గుడ్లే. గుడ్లే తింటావా లేకపోతే ఇంకేమైనా చేపలు కూడా తింటావా?
ఏమి తిన.
ఏమి తినవా? మంచి పని చేసిన పట్టు. అందుకే కొంచెం జర గట్టిగా ఉన్నాయి ఇప్పటికి కూడా చికెన్ మటన్ తినగానే. నేను చూపినా హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అన్. చాలు
అవును, చికెన్ బాగుంది.
తిను తిన్నా
చికెన్ బాగుంది, చికెన్ బాగుంది.
మంచిగా చెప్పు,
ఇట్లా ఇట్లా చికెన్ చికెన్
చెప్పు. చికెన్ బాగుందా చెప్పు మళ్ళా చెప్పు
మంచిగా చెప్పు. చికెన్ బాగుంది.
చెప్పు.
చికెన్ బాగుంది.
చికెన్ బాగుందా? ఇలా నిజంగానే చికెన్ బాగుంది. చికెన్ లాగా కొబ్బరి వేసి వండిందంట. చికెన్ అయితే బాగుంది.
భిక్షపతి ఎట్లుంది చికెన్? మంచిగా ఉందా?
చికెన్ బాగుంది.
మంచిగా ఉందా? ఇంతకుముందు ఉండింది, ఒక నాలుగైదు సార్లు ఉండింది కానీ మంచిగా లేదు. ఇక మంచిగా లేకుండా తింటాం కదా. కానీ ఈరోజు చికెన్ అయితే బాగుంది.
మటన్ అయితే కారం చేస్తుంది.
వాళ్ళైతే గుడ్లతో తింటారు, వాళ్ళు గుడ్లు ఇద్దరు గుడ్లే తింటారు.
అందుకే ముఖం కూడా గుడ్లాగానే.
మేమే చికెన్ తింటున్నాం, మేము నలుగురం చికెన్ తింటున్నాం. నేను, ఇక మా బామ్మది, ఇక మా దేవి, ఇక మా చిన్న పాప.
మేఘ
ఆమెనే చెప్తుంది చికెన్ మంచిగా ఉందంట.
చికెన్
బాగుందా? సూపర్ అని చెప్పు, సూపర్ ఇట్లా చెప్పు, సూపర్ చికెన్ సూపరా.
కమ్మ
లైక్ చేయమంటారా? Like
like
like share subscribe,
subscribe.
like చెప్పు, లైక్ షేర్ సబ్స్క్రైబ్.
డాడీ నాకు కొబ్బరి ఇస్తుంది.
సరే మేము తింటూ ఉంటాము. అందాక మీరు ఈ వీడియో చూసి వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్లో కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.